నేనైతే ఈరోజు అయితే సరదాగా అట్టా పళ్ళు తోముతుంటే ఒక ఆలోచన అయితే మైండ్లో సడన్గా వెలిగింది. ఏమని, కుక్కలు పళ్ళు తోముతాయా లేదా? ఒకసారి అయితే వాసన చూద్దాం. ఇదైతే పుట్టిన కాడి నుంచి అయితే పళ్ళు తోమలేదన్నమాట. ఇంతకుముందు బాటిల్ బ్రష్ అయితే ఇప్పుడైతే మన కుక్కకైతే తోమిపియాలని నేనైతే ఫిక్స్ అయిపోయా. వెంటనే ఆలస్యం చేయకుండా దాన్ని అయితే లోపలికైతే లాక్కొని వచ్చేసా. వెంటనే వాళ్ళ ఫ్రెండ్కి బాయ్ చెప్పేసా, గేట్ వేసా. ఒకసారి దీన్ని పుల్లు చూడండి, పాచి పెట్టి సీకిపోయి ఉన్నాయి. దీన్ని అయితే పుల్లులు అయితే మళ్ళీ మెరిసేలా మనం అది చేసేద్దాం. కుదిరికైతే ఉండట్లేదు అనమాట, ఎట్ట పడితే అట్ట వెళ్ళిపోతుంది. వెంటనే దానికి జల కొట్టేసింది, కరా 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 గిరుకునేస్తుంది, వెళ్ళిపోదాం ట్రై చేసింది. అయితే లాక్కొని వచ్చేసాం, బ్రష్ అయితే లోనికి అయితే పంపించేసాం. ఇప్పుడైతే పుల్లు అయితే తోమేస్తున్నాం. మన బాధ అయితే భరించలేకైతే మన కుక్క అయితే లాస్ట్కి అయితే గమ్మున కూర్చున్నది. మనమైతే ఇప్పుడైతే దానికైతే పుల్లు తోమిపిస్తున్నాం. Sip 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 sip, ఏయ్ సైలెన్స్ సైలెన్స్. ఇప్పుడు ఇటు పక్క అయితే తోమిపిస్తున్నాం. నేనైతే పేస్ట్ అయితే వేయలేదన్నమాట, ఏమన్నా అయిపోద్దని అందుకని పేస్ట్ వేయలేదు. మామూలుగా అయితే మామూలు బ్రష్ అయితే తోమిపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే వచ్చి అయితే బాగా అయితే పుల్లు తోమేస్తుంది, తోమేసింది, అయిపోయింది. మనం ఏందైతే కుక్క అయితే అలికిందనమాట. మనం ఏం చేస్తున్నా కూడా మన సైడ్ అయితే పట్టించుకోవట్లేదు. ఇంకైతే రోడ్లు అయితే బ్రష్ పెడుతున్నా పెట్టించుకోలేదు. ఇంకా మనం ఎందుకులే అని మనం అయితే వదిలేదు. దానికి అయితే పుల్లు అయితే తలతల మెరిపి చేసాం. మీరైతే do like, share and subscribe.